సనాతన హిందూ సేవా సమితి నుండి 105వ సేవా కార్యక్రమం. ఏ ఆధారం లేక ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వరంగల్లోని ఎల్లమ్మ బజార్కు చెందిన వృద్ధురాలు కుంట రాధమ్మకు 2 నెలలకు సరిపడా బియ్యం మరియు నిత్యావసరాలు అందించాం. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకులు తాళ్లపల్లి నగేష్, అధ్యక్షుడు మిట్టపల్లి వేణు, సలహాదారులు అంచూరి వేణుగోపాల్, ప్రతాపగిరి గణేష్, గ్రూప్ సభ్యులు బడుగు రాము, గంగిడి ధర్మారెడ్డి, మేర్గు కరుణాకర్, దిడ్డి మోహన్ మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేము చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రూపాయలు 200, 300, 500, 1000 అలా డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో చేరొచ్చు. ధన్యవాదములు.